మా జ్యూరీ members అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటూ, thanks చెప్పుకుంటూ, మా డెప్యూటీ సీఎం గారికి అండ్ అలాగే సినిమాటోగ్రఫర్ మినిస్టర్ గారికి ఇద్దరికి కూడా thank you so much for your patience sir.
Jury members and అలాగే thank you sir. Requesting మంత్రివర్యులు గారిని అలాగే డిప్యూటీ సీఎం గారిని ఇప్పటికీ కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you sir. అలాగే గద్దర్ గారి పేరు మీద చరిత్రలో నిలిచిపోయేటువంటి విధంగా ఈ సినిమా అవార్డ్స్ని ఇస్తున్నటువంటి ఈ తరుణంలోనే మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు మరియు రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ ఫౌండేషన్కి జియో నంబర్ వన్ ద్వారా మూడు కోట్ల రూపాయల్ని శాంక్షన్ చేయడం జరిగింది. గట్టిగా ఒకసారి చప్పట్లతో అభినందనలు తెలియచెప్పవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. దీనికై గద్దర్ గారి కుమారుడు సూర్యకిరణ్ గద్దర్ గారు ఫౌండేషన్ చైర్మన్ గౌరవనీయ ముఖ్యమంత్రి వారి గారికి అలాగే రాష్ట్ర మంత్రి వర్గానికి ధన్యవాదాలని ఫౌండేషన్ తరపు నుంచి తెలియచెప్తూ ఉన్నారు. Thank you so much C M గారు అండ్ అలాగే మినిస్టర్స్ అందరికీ కూడా special thanks from behalf of Gaddar Foundation.
Telangana Gaddar Film Awards twenty twenty ఫోర్లో భాగంగా మరి సుమ గారు నెక్స్ట్ ఒక పర్ఫార్మెన్స్ అయితే బెటర్ అని నా ఫీలింగ్.
Jaya Jayahe Telangana జాతీయ గీతం. ఈ పాటని తెలంగాణ రాష్ట్ర గీతం, ఈ అద్భుతమైనటువంటి గీతాన్ని ఎన్నిసార్లు విన్నా సరే మనకి ఆనందం కలుగుతుంది. మరి ఆ గీతాన్ని ఈరోజు ఈ వేదిక పైన పర్ఫామ్ చేస్తే ఎలా ఉంటుంది? తెలంగాణ తల్లిని కీర్తిస్తూ, తెలంగాణ గొప్పతనాన్ని వివరిస్తూ, తెలంగాణ ప్రజల ఆకాంక్షకి అక్షర రూపాన్ని ఇస్తూ అందెశ్రీ గారు రచించినటువంటి జయ జయ హే తెలంగాణ గీతాన్ని పర్ఫామ్ చేయడానికి వచ్చేస్తూ ఉన్నారు. ఈ గీతాన్ని మనకి సమర్పించడానికి ఇక్కడికి వచ్చేస్తూ ఉన్నారు నన్ అదర్ దాన్ సంగీత ఘని కీరవాణి గారు. కీరవాణి గారికి సాదర స్వాగతం పలుకుతూ వేదికపైకి ఆహ్వానించేస్తున్నాము.
ఇక ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా the legendary music director, Oscar award గ్రహీత, ఇంకెందుకు ఆలస్యం, please put your hands together for M M Keeravani గారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, విచ్చేసిన ఆహ్వానితులందరికీ శుభాకాంక్షలు, శుభ సాయంత్రం.
Jaya Jayahe Telangana జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జయ తెలంగాణ జయ జయ తెలంగాణ, జయ తెలంగాణ జయ జయ తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జయ తెలంగాణ జయ జయ తెలంగాణ, జయ తెలంగాణ జయ జయ తెలంగాణ.
గోదావరి కృష్ణమ్మను తల్లి నిను తలుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా.
సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ.
Thank you.